లింగాయత్ లింగబలిజ సమాజంకు తాండూర్ వీరశైవ సమాజంకు ఎలాంటి సంబంధం లేదని వీరశైవ సమాజం తాండూర్ సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా పలువురు వీరశైవ సమాజ సభ్యులు మాట్లాడుతూ నిజాం కాలం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి తాండూరులో వీరశైవ సమాజం ఏర్పడిందని, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలోని మొట్టమొదటి అతిపెద్ద సమాజమని అన్నారు. ఈ సమాజంను కొందరు వ్యక్తులు విచ్ఛిన్నం చేయడానికి చూస్తున్నారని ఆరోపించారు. నిన్న తాండూరు ప్రాంతానికి చెందిన కొందరు వ్యక్తులు లింగాయత్ లింగబలిజ కార్యవర్గ ఎంపిక అంటూ పత్రికలలో ప్రకటన ఇవ్వడంపై సభ్యులు మండిపడ్డారు. సమాజంను విచ్ఛిన్నం చేస్తే ఊరుకునేది లేదని, అందరూ కలిసికట్టుగా ఉండాలని, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. లింగాయత్ లింగబలిజ సమాజంగా ప్రకటించిన కార్యవర్గాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం సభ్యులు లింగదలి రవికుమార్, శెట్టి శాంతు, చంద్రశేఖర్, ఆర్ బసవరాజు, శెట్టి భాస్కర్, భద్రన్న, శ్రవణ్ తదితరులున్నారు.
తర్వాత హైదరాబాద్లో కూడా లేదు సమాజం. ఒకప్పుడు హైదరాబాద్లో ఎయిటీ వన్ ఎయిటీ టూలో స్టార్ట్ అయింది, హైదరాబాద్లో స్టార్ట్ అయింది. ఇక్కడనే నైన్టీన్ మాకు నిజాం కాలం నుంచే ఇక్కడ సమాజం ఉంది. ఇక్కడ అటువంటి సమాజాన్ని వీడగొట్టడం ఎంతవరకు సమాజం? ఇది ఇది పద్ధతి కాదు. దీన్ని విరమించుకోవడం మంచిది.
ఏదైతే జరిగిందో లింగమ సమాజం అయితే లింగబలిజ సంఘం పట్టిండ్రు. అటువంటి సంఘం మనకు సంబంధం లేదు మా సంఘానికి. అది పెట్టడం చట్టవిరుద్ధం, మా బైలాస్ చట్ట విరుద్ధం అవుతుంది అది. అటువంటి అటువంటి పెట్టకూడదని తెలియజేస్తూ మరి మన మన సమాజము అఖిల భారత వీరశైవ సమాజం బెంగళూరులో ఉన్నది. అది అఖిల భారత వీరశైవ సమాజం, దాని దాని అఫిలియేషన్ హైదరాబాద్ మా వీరశైవ మహాసభ ఉంది. దాని కింద మేము మన సమాజం పనిచేస్తారు, అఫిలియేషన్గా ఉంటారు. కాబట్టి ఇక ముందు ఇటువంటి పెట్టకూడదు, దాన్ని ఏర్పాటు చేయకూడదని నిర్మించుకోవాలని కోరుతున్నాం.
వీరశైవ సర్వసభ్యులందరికీ కూడా వీరశైవ తాండూరు సమాజం కార్యవర్గం తరఫున శరణు శరణార్థులు తెలుపుకుంటున్నాను. ఏదైతే నిన్న లింగబలిజ తాండూరు కా కమిటీ అని చెప్పేసి కొందరు వ్యక్తులు కలిసి కమిటీ ఏర్పడ్డదని చెప్పి ప్రెస్ ద్వారా వాట్సాప్లో, సోషల్ మీడియాలో ఏదైతే ప్రచారం చేసిండ్రో అది పూర్తిగా అనైతికం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత సంవత్సరాల నుంచి వీరశైవ సమాజం కార్యక్రమాలు తీసుకుంటూ తాండూరు వీరశైవ సమాజం దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితమే వీరశైవ సమాజం ఏర్పడడం జరిగింది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల వీరశైవ మహాసభ పేరు మీద అనేక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు తీసుకోండి, మన సంఘ సభ్యులకు సంబంధించిన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా వీరశైవ మహాసభ పనిచేసుకుంటూ వస్తుంది. దానిలో భాగంగానే వైఎస్ రాజశేఖర గారి ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు శంఖారావం పెద్ద ఏర్పాటు చేసి దాని ద్వారా సత్ఫలితాలను పొందడం జరిగింది. ఆ పోరాటం నుంచే మన వీరశైవ లింగాయతులకు బీసీ బ్యాక్వర్డ్ క్లాసులో స్థానం కల్పించి ఆ రోజు వీరశైవులకు గెజెట్ జీవో జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫలాలు అందరు వీరశైవులు కూడా ఇప్పుడు అనుభవిస్తున్నారు. అయితే కొంతమంది రాష్ట్ర కార్యవర్గం లోపల పురాపొచ్చలు ఏమొచ్చినాయో వాళ్ళకే తెలుసు. లింగ బలిజ అని చెప్పి ఒకటి క్రియేట్ చేసుకున్నారు. ఇది దీని పుట్టుక రామంతపూర్లో జరిగింది, రామంతపూర్లో జరిగింది. అయితే దానికి సంబంధించి వాళ్ళు కూడా ఏవైతే మన వీరశైవ మహాసభ సభ్యులతో ఏమైతే పొరపచ్చలు వచ్చినాయో వాళ్ళు ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళ మధ్య కూడా పొరపచ్చలు వచ్చి మూడు గ్రూపులుగా విడిపోవడం జరిగింది. పిడకని హనుమంత్ గారు ఒక గ్రూపు, అశోక్ ముస్తాఫురి ఒక గ్రూపు, వెన్నైశ్వరప్ప గారు ఒక గ్రూపు. వాళ్ళ మధ్యలోనే సమన్వయ లోపం పెట్టుకొని వీరశైవ మహాసభకు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తారంటే ఎంతవరకు సమంజసం ఇది? కాబట్టి తాండూరు వీరశైవ సర్వసభ్యులందరికీ నేను చేసే మనవి ఒకటే, సమాజం తరఫున మన సమాజం లోపల జంగములు అందరు గురువులు లింగాయతులు ప్రతి ఒక్కరు కూడా ఇనుమడింపు ఉన్నారు. మనను మన వ్యవస్థను మనం డిస్టర్బ్ చేసి మన మధ్యలో విభేదాలు తీసుకొచ్చే ప్రయత్నం ఏదో అని కనిపిస్తున్నది. కాబట్టి ఎవ్వరు కూడా వీరశైవులు ఎవ్వరు కూడా ఈ ఇటువంటి నమ్మొద్దని చెప్పి కోరుకుంటూ, అయితే లింగబలిజ అనేది రిజిస్టర్ ఫరం అని చెప్పి చెప్పడం జరుగుతుందని మా విన్నాము. కానీ ఇలాంటి రిజిస్ట్రేషన్లు చాలా సంఘాలు చాలా చేసుకుంటాయి, ఇది కాదు. వీరశైవ మహాసభ మాత్రమే మనకు ముఖ్యము, దాని కిందనే మనం పనిచేస్తాము. ఓబీసీకి సంబంధించి వీరశైవ మహాసభ సభ్యులు అందరూ కలిసి గతంలో పార్లమెంట్ సభ్యులుగా ఉన్న బీబీ పాటిల్ గారిని రాజకీయంగా పలుకుబడి కలిగిన వ్యక్తి కాబట్టి ఆయనను ముందుంచి పార్లమెంట్ ఢిల్లీ వెళ్ళి మెమోరాండం ఇచ్చి రావడం జరిగింది. దానికి సంబంధించిన ఏ ఉన్నా కానీ ఏలూరు విజయ్ కుమార్ గారి ఆఫీస్కు లెటర్లు ఇప్పటికి కూడా వస్తాయి, కావలిస్తే అందరూ తెలుసుకోవచ్చు. ఇది ఇది ఏమంటే వారి ఉనికిని కాపాడుకునే ఉద్దేశంతోనే ఇవన్నీ గ్రూ గ్రూపులు చేసిన తప్ప వాస్తవాలు ఏం కావు. ఇలాంటి లింగబలి సంఘం తాండూరు సంఘం సమాజం మాత్రం యాక్సెప్ట్ చేయదు. మేమంతా ఒకటి, మా జంగమ గురువులు లింగాయతులు ప్రతి ఒక్కరు కూడా మేమందరం కలిసి కలిసికట్టుగా ఉండి ఇలాంటివి ఎలా ఏ ఏ సంఘాలు కూడా ఏర్పడకుండా మేము మా సంఘాన్ని మా సమాజాన్ని కాపాడుకునే బాధ్యత మాపై ఉంది. కాబట్టి మా సర్వసభ్యులందరూ కూడా మరోసారి మనవి చేస్తున్నాను, ఇలాంటి వదంతులను నమ్మకండి, ఇలాంటి కమిటీలు లేవు. వీరశైవ మహాసభ మాత్రమే మనం ఫాలో చేసేది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. ఎవరు వచ్చినా ఏదైనా గ్రూప్ తీసుకుని వచ్చినా పట్టించుకునే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ముక్తఖండంగా ఖండిస్తున్నామని చెప్పి మా సమాజం కార్యవర్గం అందరి తరఫున ముక్తఖండంగా ఈ లింగబలిజ సంఘం అవన్నీ తాండూరులో జరగాయి, జరగనివ్వం కూడా అని చెప్పి హెచ్చరిస్తూ భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు తీసుకోరాదు, మన సమాజం బ్యానర్ పైనే అన్ని కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాను వాళ్ళకి.
మన ఇటీవల నిన్న నిన్నటి రోజున వాట్సాప్ గ్రూప్లలో లింగబలిజ సంఘం అని దానికి ఒక కార్యనిర్వాహక వర్గం అని ఏర్పాటు చేయడం జరిగిందని మేము చూడడం జరిగింది. అయితే మన వీరశైవ సమాజం తాండూరు పట్టణంలో ఒకే ఒక్క సమాజం, దానికి ఒక డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఉమ్మడి భారతదేశంలోనే ఎన్నికలు జరిగే ఒక సమాజం అంటే మన సమాజం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాకపోవచ్చు, ఇండియాలో ఆల్ ఇండియా లోపల కూడా ఒక కుల సమాజంలో ఎన్నికలు జరుగుతాయి అంటారంటే మన సమాజం అని చెప్పుకోవచ్చు. అంత బ్రహ్మాండంగా జరిగే సమాజము. దాన్ని ఆనాటి కాలం నుంచి మన అధ్యక్షులు కార్యదర్శులు ఉండి దీన్ని తన తన వంతు కృషి చేస్తూ సమాజానికి సమయం ఇస్తూ వాళ్ళు కష్టపడి ఈ సమాజాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ సమాజాన్ని డెవలప్ చేసుకుంటూ రావడం జరిగింది. మనకున్నటువంటి మన మనం చేసే వీరశైవ సమాజం నుండి మన స్టేట్ వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా ఇప్పుడు ఈ లింగబలిజ సంఘం ఎవరైతే ఏర్పాటు చేసిండ్రో వాళ్ళు కూడా గతం లోపల మన సి వీరశైవ సమాజం ఆఫీస్కి వచ్చి మాత్రమే ప్రతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా వీళ్ళే కాదు, మనం దీపాలి బాబురావు కానివ్వండి, అశోక్ ముస్తాఫిర్ కానివ్వండి, లేకుంటే మన ఏరూరు విజయ్ కుమార్ కానివ్వండి, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు స్టేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా మన వీరశైవ సమాజం మన వంతు కృషిగా మనం పోవడం జరిగింది, హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కూడా మనం అంతా కలిసి పోవడం వల్లనే జరిగింది. ఈ రోజున వేరే సమాజం వచ్చి వేరే లింగబలిజ సమాజం వచ్చి మేము ఏబీసీ ఓబీసీ తీస్తామంటే మరి మేమేం చేస్తున్నాం ఇక్కడ? మేము కూడా వాళ్ళు తీసుకునే కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి మా సమాజం అంటూ ఖచ్చితంగా మేము వెంబడి ఉంటామని చెప్తున్నాం కదా. మేము ఎప్పుడుగా వ్యతిరేకం పోలేము ఓబీసీకి. మేము కూడా అందులో ఓబీసీ కార్యకర్తలమే కనుక మాకు కూడా అవసరమే ఓబీసీ. మరి మా సమాజంలో పట్టుకొని పోవాల్సింది పోయి ఇంకో సమాజం పెట్టి ఇంకో కార్యవర్గం పెట్టి అది సమంజసం కాదు. ఎన్నేశ్వరప్ప గారికి కూడా నా విన్నపం ఏంటంటే ఇలాంటివి దయచేసి మీరు ఎంటర్టైన్ చేయకండి. తాండూరు సమాజం మాత్రం మీరు ఎక్కడన్నా ఇంకా సిటీలో చేసుకున్నారు, మీరు ఎక్కడన్నా ఎక్కడ ఏర్పాటు చేసుకున్నా సంతోషం. కానీ మా తాండూరు సమాజం అంటే మేము కుల జంగములు, తర్వాత చిప్పే బలిజ, బలిజ, లింగ అందరం కలిసి కట్టుగా ఇక్కడ వీరశైవ సమాజం ఏర్పాటు చేస్తున్నాం కనుక దయచేసి ఇలాంటివి ఎంటర్టైన్ చేయకుండా ఉంటే బాగుంటుందని తెలియజేస్తూ.
సమాజ పెద్దలందరికీ శరణు శరణార్థులు.
ఇదివరకే మన సమాజ పెద్దలు విషయం అంతా మీకు చెప్పిండ్రు. సో నా వంతు కూడా కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని నా యొక్క ఆశ. మేము కూడా గతంలో బీసీ కులాల ఐక్యవేదిక తరపు నుండి, తర్వాత మన వీరశైవ యువదళ తరపు నుండి, మన వీరశైవ సమాజము పెద్ద మనుషుల తరపు నుండి గతంలో కూడా ఆర్డీఓ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది అంతేకాకుండా ఇంకా పై స్థాయికి వెళ్ళాలని మేము బీసీ కులాల ఐక్యవేదిక తరపు నుండి దాన్ని స్టేట్ లెవెల్లో తీసుకుపోయి స్టేట్ లెవెల్లో దానిని ఆమోదించి ఒక మన వీరశైవ సమాజము తరపునే కాకుండా ముదిరాజ్ సంఘం తరపు నుండి ఎల్ రమణ గారు, తర్వాత మన ఈటెల రాజేందర్ గారు, ఇంకా కొంతమంది మన యాదవ్ శ్రీనివాస్ యాదవ్ గారు, ఇట్లా యాదవ్ సంఘం నుండి, ముదిరాజ్ సంఘం నుండి వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్లు తీసుకొని మన వీరశైవ సమాజం వాళ్ళకు కూడా ఓబీసీలో చేర్చాలని వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని స్టేట్ లెవెల్ మీటింగ్లో ఆమోదించి దాన్ని మనము నేషనల్ లెవెల్లో దాన్ని కూడా పంపించడం జరిగింది. మన సమా వీరశైవ సమాజంకి వెళ్ళి కూడా పలు మా ఎన్నో మార్లు ఈ ఓబీసీ కోసము పోరాటం చేస్తూనే ఉన్నాము. ఓబీసీ కోసము ఎవరు పోరాడినా మేము దాన్ని మేము స్వాగతిస్తాము, దాన్ని ఏం కాదనేది లేదు. కానీ మనము అందరము ఒక పద్ధతి ప్రకారంగా వ్యవహరిస్తే బాగుంటుందని మా యొక్క ఉద్దేశం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.